ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు సార్. ఇప్పుడు ఇదంతా కూడా వీళ్ళు చేస్తున్నారు. ముప్పై మంది పైనే పోయారని చెప్తున్నారు సార్ బస్సుకు సంబంధించిన వాళ్ళైతే. బస్సులో వాళ్ళు ఇద్దరే నాకు కనిపించారు సార్ ఇక్కడ.
నేను హిందూపూర్ నుండి మా బ్రదర్ దగ్గర పోతుండగా దారిలో బస్సులో అగ్గంటుకొని ఫుల్ ఫ్లేమింగ్స్ వస్తున్నప్పుడు అక్కడ ఉన్న జనాలందరినీ సైడ్కి తీసుకొని నా కార్లో నేను గవర్నమెంట్ హాస్పిటల్కి పిలుచుకోవచ్చిన. ఎట్లా జరిగిందో క్లారిటీ లేదు. అక్కడ ఏం చూడలే మేము. మేము చూసే టైంకి ఫైర్ ఫుల్ ఓవర్గా ఉంది. బస్ దగ్గర పోయే అంత కూడా స్పేస్ లేదు, అంత ఓవర్గా ఫైరింగ్ ఉంది రౌండ్గా చుట్టుపక్కల.
బస్సు చుట్టూ ఫైరే ఉంది.
బస్ చుట్టూ ఫైర్ ఉంది, ఎవరు బయట నుండి టచ్ చేసే కూడా లేకుండా, ఏం చేయనీకి లేకుండా ఫైరింగ్ ఉండింది.
హెల్ప్ చేయనీకే లేదు.
లాస్ట్కి రమేష్ అనేసి ఆయన ఒక ఆయన గ్లాస్ బ్రేక్ చేసి వచ్చినాడు. ఆ గ్లాస్ స్పేస్ కూడా మనిషి వచ్చేంత కూడా లే, ఇంత ఇంత స్పేస్ ఉంది. ఆ స్పేస్లో నుండి బయటకు వచ్చేటప్పుడు చాలా మందికి ఇంజురీస్ అయినాయి గ్లా గ్లాస్ గుచ్చుకొని. అక్కడ ఇంకా సిక్స్ మెంబర్స్ నిలబడినారు.
అంటే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? అక్కడ
నేను హిందూపూర్ నుండి నంద్యాల పోతాను.
హిందూపూర్ నుంచి నంద్యాల పోతున్నారు.
ఎంతమంది ఉన్నారు దాంట్లో మామూలు ప్రయాణికులు?
ఎంతమంది ఉన్నారో తెలియదు నా. వాళ్ళు వాళ్ళు సిక్స్ మెంబర్స్ నేను పిలుచుకొచ్చాను హాస్పిటల్కి.
ఇక్కడ బాగున్నారా వాళ్ళు?
వాళ్ళు ఏం ప్రాబ్లం ఏం లే. ఒక ఆయనకైతే ఎక్కువ ఇంజురీస్ ఎక్కువ ఉండేది రమేష్ అన్నకి, గ్లాస్ బ్రేక్ చేసినారు, చేతికి అంతా కుచ్చుపోయింది గ్లాసు. మిగతా వాళ్ళంతా సేఫ్.
మొత్తం ఎంతమంది?
నేను తెచ్చిన సిక్స్ మెంబర్స్కి అక్కడ ఉండింది ఎంతమంది ఉన్నారో తెలియదు. బస్ అంతా ఫుల్ ఉంది అంటున్నారు, స్లీపర్ కోచ్.
కూడా ఈ యొక్క సంఘటనా స్థలానికి వచ్చి పూర్తిగా ఆ యొక్క విచారణ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏ విధంగా ప్రమాదం జరిగిందో పోలీస్ అధికారులను వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. ఆ యొక్క ప్రైవేట్ ట్రావెల్ సంబంధించిన డ్రైవర్ కానీ టీం కూడా ఆ యొక్క రంగంలోకి దిగి పూర్తిగా విచారణ చేస్తున్నారు. లోపలికి ఆ యొక్క బస్సు లోపలికి వెళ్ళి వాళ్ళ వాటి యొక్క పరిస్థితి కూడా అంచనా వేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏ విధంగా జరిగింది ప్రాథమికంగా అయితే పూర్తిగా యొక్క ట్రావెల్స్.
Okay sir.